నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. మానవ సేవే మాధవ సేవ అంటూ అయిన వారంటూ ఎవరూ లేని వందల మంది అభాగ్యులకు ఆశ్రయమిచ్చి ఆకలి దప్పులు తీర్చుతుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. ఈ పుణ్య ప్రదేశానికి వచ్చి ఇక్కడ జీవిస్తున్న నిర్భాగ్యుల కడుపు నింపే ప్రయత్నం చేస్తున్నారు మానవత్వం కలిగిన మానవ దేవుళ్ళు. సేవాభావంతో ఈ రక్షణాలయానికి వస్తున్న మానవ దేవుళ్ళు ఇక్కడ జీవిస్తున్న అనాథులకు తోచిన సాయం చేసి వారి కళ్లల్లో చిరునవ్వులు చూస్తున్నారు. అలా చౌటుప్పల్లోని దివీస్లో పనిచేస్తున్న సేవామూర్తులు ఈ రక్షణాలయానికి విచ్చేసి సేవా హృదయాన్ని చాటుకున్నారు. గోపీకృష్ణ, శ్రీహరి అనే మానవ దేవుళ్ళు ఈ పుణ్య ప్రదేశానికి విచ్చేసి ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న అనాథుల సేవలో తరించారు. ఈ సందర్భంగా గోపీకృష్ణ గారు వారి తాతయ్య గారి జ్ఞాపకార్థం అనాథుల తాగే రాగి జావ కోసం తోచిన సాయం చేయగా, ఎం శ్రీనివాసులు గారు పేరు మీద శ్రీహరి గారు అభాగ్యుల ఆకలి తీర్చే నిమిత్తం అరటి పళ్ళు వితరణ చేసి అనాథుల సేవే ఆదిదేవుని సేవ అని చాటారు.
నా పేరు గోపీకృష్ణ అండి. మా తాతగారి జ్ఞాపకార్థం ఈరోజు రాగి జావ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆశ్రమానికి మేము సందర్శించడానికి అంటే మా సారు అరటికాయలు కానీ డొనేట్ చేయమన్నారు. దాని ద్వారా ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. దానివల్ల నేను కూడా రాగి జావకి నేను కూడా డొనేట్ చేశాను. ఇక్కడ నీట్నెస్ కానీ ఇదంతా చాలా బాగుందండి. దీని ద్వారా మేము చాలా మందికి చెప్పాలి అని అనుకుంటున్నాము. దీనికి చాలా మంది సహకరిస్తే చాలా బాగుంటుందని మా యొక్క అభిప్రాయం. మాది వచ్చేసి నందిగామండి ప్రాపరు. మేము దివీస్లో జాబ్ చేస్తాము. బిల్డింగ్ కూడా చాలా బాగుంది. శానిటైజింగ్ కానీ అంతా బాగా చేస్తున్నారు. అనాథలను కూడా బాగా కేర్ తీసుకొని వీళ్ళు చూస్తున్నారండి. నాకైతే చాలా నచ్చింది.
మానవ మహనీయులారా, మీలాంటి కరుణామూర్తుల వలనే ఈ రక్షణాలయంలోని వందల మంది అభాగ్యులు అన్నపానాలకు లోటు లేకుండా జీవిస్తున్నారు. వీరందరికీ నిర్విరామంగా నిత్యాన్నదానం జరుగుతుందంటే సేవాభావంతో మీరందించే తోడ్పాటే కారణం. కుటుంబ సమేతంగా ఈ పుణ్య ప్రదేశానికి వచ్చి నిర్భాగ్యుల సేవలో, నిటలాక్షుని సేవలో తరించి జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోండి.